రైట్, మీ ప్రోగ్రెస్ రిపోర్ట్కి కొనసాగింపుగానే, ఇప్పటి వరకు మీరు చెప్పినటువంటి మీ ప్రభుత్వ ప్రోగ్రెస్ రిపోర్ట్కి కొనసాగింపుగానే అవంతా నిజమే అనుకుందాం. నిజమే అయితే ప్రభుత్వ ఉద్యోగుల్లో మీ ప్రభుత్వం పైన, మీ ప్రభుత్వం పట్ల ఎక్కడా కూడా సాఫ్ట్ కార్నర్ కనిపించట్లేదు. ఒకటో తారీఖు జీతాలు లేకపోవటమా, లేకపోతే వాళ్ళు అడిగినటువంటి పెన్షన్ సౌకర్యం కల్పించలేకపోవటమా, లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగుల్ని మీరు బానిసలుగా చూసారన్నటువంటి అపవాదు వల్ల ఎందుకని వాళ్ళంతా మీకు వ్యతిరేకంగా ఉన్నారు?
నేను ఎవరు నేను ప్రభుత్వ ఉద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారని నేనైతే నమ్మట్లేదు, పొరపాటును కూడా నమ్మట్లేదు.
ఓకే.
ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఎవరైతే వాళ్ళు ఓటర్లు ఎలాగో వీళ్ళు కూడా అంతే. ఓటర్కి ఎలా అయితే ఛాయిస్ ఉంటుందో ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఛాయిస్ ఉంటుంది. ఏ పార్టీకి ఓటేయాలనే ఛాయిస్ ఉంటుంది. ప్రతిసారి కూడా మాకు ప్రభుత్వ ఉద్యోగుల్లో అనుకూలంగా ఉంటారు, వ్యతిరేకంగా ఉంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అట్లాగే మాకు అనుకూలంగా ఉండే ప్రభుత్వ ఉద్యోగులు మాకు అనుకూలంగా ఓటేస్తారు, మాకు అనుకూలంగా లేని వాళ్ళు చంద్రబాబుకు అనుకూలంగా ఉన్న వాళ్ళు చంద్రబాబుకు ఓటేస్తారు. అది ఎప్పుడు జరిగేదే?
కానీ సిపి కానీ సిపిఎస్ స్కీమ్ వల్ల, దాని తర్వాత పరిణామాల వల్ల మీకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు మొత్తం అంతా కూడా మీకు వ్యతిరేకంగా తయారు అనేటువంటిది మరొక ఆరోపణ. నిజంగా అలాంటి ఉందా?
పొరపాటును కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పారో, చెప్పిన తర్వాత రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు ఎంత దిగజారి ఉంటాయని కూడా, అంటే చంద్రబాబు నాయుడు లెక్కకి దొరకని అప్పులు చేస్తాడని ఆ ఖజానాలో కూర్చుంటే కానీ మా పార్టీకి అర్థం కాలేదు. అంటే ఈ రాష్ట్రానికి ఎంత బొక్క పెట్టి వెళ్ళారు, ఈ రాష్ట్రాన్ని ఎంత అప్పులు కుప్ప చేశారనేది వచ్చి కూర్చుంటే కానీ అర్థం కాని పరిస్థితి. అందుకోసం ఏం చెప్పారు, ఖచ్చితంగా సిపిఎస్ ఓ ఓపీఎస్ అంటే ఏంటండి? Contributory pension scheme, old pension scheme.
Old pension scheme.
Old pension స్కీమ్లో ఏంటి? ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో మీరు సర్వీస్ అయిపోయిన తర్వాత మీ లాస్ట్ పే, బేసిక్ పే ఎంత ఉంటుందో దాంట్లో fifty percent of your basic pay మీకు పెన్షన్గా ఫిక్స్ చేస్తారు. రాజశేఖర రెడ్డి గారు రాకముందు రిటైర్ అయిన తర్వాత పెన్షనర్కి డిఏ కూడా మెర్జ్ చేయటం లేదు. ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు పెన్షనర్కి కూడా పీఆర్సీలో డిఏఎస్ ఏదైతే కలుపుతారో ఆ డిఎస్ కూడా పెన్షనర్ కూడా కలవాలి అని చెప్పినటువంటి మొట్టమొదటి ప్రభుత్వ నిర్ణయం తీసుకున్నది రాజశేఖర రెడ్డి గారు. అయితే ఈ కుటుంబం ఉద్యోగస్తులకి పెన్షనర్స్కి సానుకూలమైనటువంటి కుటుంబం అని చెప్పటానికి చెప్తున్నాను. అయితే మీకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ఆర్థిక స్థితిగతులను అన్నీ కూడా అంచనా వేసుకుని బేరేజ్ వేసి ఆయన ఒక గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అనేటువంటి ఒక స్కీమ్ తీసుకొచ్చారు. ఈ గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్లో ఏం దొరుకుతుందండి? రాష్ట్ర ప్రభుత్వం కొంత కాంట్రిబ్యూషన్ కడితే కొంత ఆల్రెడీ ఎంప్లాయీ కొంత కాంట్రిబ్యూషన్ రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు అతను కాంట్రిబ్యూషన్ కాంట్రిబ్యూషన్ కడితే ఈ కాంట్రిబ్యూషన్తో తోడు ప్రభుత్వం ఇంకా భారీగా నగదు జమ చేసి రిటైర్ అయ్యే రోజు ప్రతి ఎంప్లాయీకి వాళ్ళ బేసిక్ పే ఎంత ఉంటే అంత ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి తీరాలనేది గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్. అంటే ఏదైతే ఓపీఎస్లో ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్ ఏదైతే వస్తుందో అదే రీతిలో ఇవాళ కూడా, అంటే రెండు వేల నాలుగు తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళకు కూడా ఇవాళ రిక్రూట్ అయినా ఎప్పుడు రిక్రూట్ అయినా కూడా వాళ్ళు రిటైర్ అయ్యే రోజు నుంచి రోజు వాళ్ళ బేసిక్ పే ఎంత ఉంటే దాంట్లో fifty percent of basic pay పెన్షన్గా ఇవ్వాలనేది ఓపీఎస్లో ఎట్లా ఉందో జీపీఎస్లో కూడా ఇచ్చే వెసులుబాటు.
ఎక్కడన్నా కొద్దిమంది మాతో విభేదించే ఎక్కడ ఉద్యోగ సంఘాలు కొద్ది కొద్ది అది కూడా పూర్తిగా కాదు, కొంతమంది ఉద్యోగ సంఘాలు మాతో ఎక్కడ విభేదిస్తాయి అంటే ఆ కాంట్రిబ్యూషన్ కూడా మాది ఎత్తేసేయండి, మాకు హ్యాపీ కదా, కాంట్రిబ్యూషన్ కూడా లేకుండా ఉంటే మేము యూనియన్ కూడా మేము సాధించామని చెప్పుకుంటాం కదా అని చెప్పి మా నాయకులు మాట్లాడతారు. ఇక్కడ రేపు ఆర్థిక ఆర్థిక స్థితిగతులు మెరుగుపడితే నిలుపుదల చేసే అవకాశం ఉంటుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది అనుకోండి, ఖచ్చితంగా చేస్తుంది ప్రభుత్వం, చేయకుండా ఎందుకు ఉంటుంది?